ఆ మూడు గ్రామాలలో ఉన్నటువంటి భూములు మొత్తం ప్రభుత్వం తీసేసుకుంటున్నది, గుంజుకుంటున్నది, కాంపెన్సేషన్ ఇవ్వకుండా అనేటటువంటి ప్రచారం గత మూడు నెలలుగా టిఆర్ఎస్ పార్టీ కేటీఆర్ డైరెక్షన్లో కేటీఆర్ ఫైనాన్స్తో నిర్మాతగా ఈ సినిమా నడిపిస్తున్నాడు. సినిమా స్క్రిప్ట్ పెట్టి నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఆడికి సీన్ ఆఫ్ అఫెన్స్కు పోయిన తర్వాత తెలిసినటువంటి చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నది. బయట మీడియాలో, ప్రజా సంఘాల్లో, కుల సంఘాల్లో, సోషల్ మీడియాలో వస్తున్నదంతా తొంభై శాతం తప్పుడు సమాచారమే. తొంభై శాతం తప్పుడు సమాచారమే. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అక్కడ ప్రభుత్వం డ్రాఫ్ట్ ఇచ్చింది ఎంత? పదమూడు వందల పద్నాలుగు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు మాత్రమే తీసుకోవాలని డ్రాఫ్ట్. మొత్తం ఆ మూడు గ్రామాలు కలిపి, మూడు రెవెన్యూ గ్రామాలు కలిపి ఎంత భూమి ఉన్నది భూమి? ఒక్క పోలేపల్లిలో నాలుగు వేల మూడు వేల తొమ్మిది తొంభై తొమ్మిది ఎకరాల భూమి ఉన్నది. పోలేపల్లి గ్రామ పంచాయతీ రెవెన్యూ విలేజ్ నుంచి ఈ డ్రాఫ్ట్లో పెట్టిందెంత? ఎఫెక్ట్ అవుతున్నాయి ముప్పై మూడు కుటుంబాలు, తీసుకుంటున్నది డెబ్బై ఒక ఎకరాల భూమి పోలేపల్లిలో. అందులో ఎస్టీలు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. పోలేపల్లిలో ముగ్గురు ఎస్టీలు ఉన్నారు. తొమ్మిది ఎకరాల భూమి ఎస్టీలకు ఉంది. బీసీలు ఎంతమంది ఉన్నారు? పంతొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన భూమి నలభై ఎకరాలు ఉన్నది. అదేవిధంగా ఎస్సీలు ఎంతమంది ఉన్నారు? ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన భూమి పద్నాలుగు ఎకరాలు ఉన్నది. ఇతరులు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన భూమి ఎనిమిది ఎకరాలు ఉన్నది. ఇది పోలేపల్లి విలేజ్కి సంబంధించిన డాటా. అదేవిధంగా రెండో విలేజ్ హకీంపేట విలేజ్. ఈ హకీంపేటలో మొత్తం భూమి పదమూడు వందల అరవై మూడు ఎకరాల భూమి ఉన్నది. మొత్తం భూమి. ఆ ఊర్లో కూడా మొత్తం మీ భూమి తీసుకుంటున్నారు, అసలు ఇండ్లు తీసుకుంటున్నారు, జాగాలు తీసుకుంటారు, మీకు అన్ని గుంజుకుంటారని ప్రచారం చేసి పెట్టారు. కానీ ఆ ఊర్లో తీసుకుంటున్నది ఎంత? ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాల భూమి తీసుకుంటారు. అందులో ఎఫెక్ట్ అవుతున్నది రెండు వందల తొంభై ఎనిమిది కుటుంబాలు. ఇందులో ఎస్టీలు ఒక్కరే. ఎస్టీలకు సంబంధించిన భూమి ఎంత? మూడు ఎకరాలు. బీసీలు రెండు వందల యాభై ఏడు మంది, వాళ్ళ భూమి ఎంత? నాలుగు వందల రెండు ఎకరాలు. అదేవిధంగా ఎస్సీలు ముప్పై రెండు మంది, వాళ్ళ భూమి ఎంత? యాభై నాలుగు ఎకరాలు. అదేవిధంగా ఇతరులు ఎనిమిది మంది, ఇరవై ఐదు ఎకరాలు. ఇది హకీంపేటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మీరు చూస్తే దాడి జరిగినటువంటి ఊరు ప్రణాళికాబద్ధంగా జరిగినటువంటి లగచర్ల, ఇందులో మొత్తం భూమి మూడు వే రెండు వేల ఏడు వందల రెండు ఎకరాలు ఉన్నది ఆ ఊర్లో ఉన్న భూమి. దాంట్లో ప్రభుత్వం సేకరించడానికి ఇచ్చిన డ్రాఫ్ట్ ఎంత? ఆరు వందల ముప్పై రెండు ఎకరాలు. అంటే మూడు వందల ఇరవై ఒక్క ఫ్యామిలీ దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నది. అందులో ఎస్టీలు ఎంతమంది ఉన్నారు? నూట పన్నెండు మంది. ఎస్టీలకు సంబంధించిన భూమి ఎంత ఉన్నది? రెండు వందల పదిహేడు ఎకరాలు. ఎస్టీలకు సంబంధించిన భూమి రెండు వందల పదిహేడు ఎకరాలు. మొత్తం సేకరణలో పదకొండు శాతం మాత్రమే. అదేవిధంగా ఎస్సీలకు బీసీలకు సంబంధించింది ఎంత ఉన్నది? మూడు వందల ఎనభై తొమ్మిది మంది కుటుంబాలు ఎఫెక్ట్ అవుతున్నాయి బీసీలై. అదేవిధంగా ఎస్సీలకు సంబంధించి పదహారు కుటుంబాలు ఎఫెక్ట్ అవుతున్నాయి, ఇతరులు నలుగురు ఎఫెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది ప్రభుత్వం ఇంత పదమూడు వందల పద్నాలుగు ఎకరాలు తీసుకొని ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టి ఉద్యోగాలు ముప్పై వేల ఉద్యోగాల కల్పన చేయడం కోసం ఒక డ్రాఫ్టింగ్ ముందు పెట్టింది. అయితే ఇది తీసుకోవడం ఎంతకు తీసుకుంటాం, ఏమేమి ఇస్తాం అనే విషయాలు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. ఇది ఎప్పుడైతే హకీంపేట గ్రామంలో గ్రామ సభ పెట్టి వాళ్ళు ఓకే అన్నారో, రెండో విలేజ్ ఇది లగచర్ల. లగచర్లలో సమావేశం పెట్టడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు తెలిసిన కేటీఆర్ దీని అడ్డం పెట్టుకొని Congress ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మహారాష్ట్ర ఎన్నికల్ని ఎఫెక్ట్ చేయాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి క్రిమినల్ ఆలోచన చేసిండు. మనం సినిమాలలో చూస్తాం, ఎవరైనా ప్రజలు ర్యాలీ తీస్తుంటే గూండాల పోయి ర్యాలీలో దూరి పోలీసుల మీద ర్యాలేసి ఆ పోలీసులు ఫైరింగ్ చేస్తే ప్రజలు చచ్చిపోయేటటువంటి సీన్స్ మనం సినిమాలలో చూసినాం. అగో అదే స్టోరీని, అదే స్క్రిప్ట్ను ఇవాళ ఈ క్రిమినల్ ఆలోచన కలిగినటువంటి కేటీఆర్ లగచర్లలో ఇంప్లిమెంట్ చేసిండు. ముప్పై ముప్పై ఐదు మందిని తయారు చేసిండు. టిఆర్ఎస్ నాయకులను ఒకరిని జోకర్ను ముంగడబెట్టిండు. ఆయన సురేష్ అనేటోని కలెక్టర్ను తీసుకొచ్చే పని ఆయన కప్పచెప్పిండు. కలెక్టర్ను వచ్చినాక కొట్టే టీమును ముంగడబెట్టిండు, కొట్టండి అని చెప్పే టీమును వెనకబెట్టిండు. బాధిత రైతులు బాధున్నోడు మా భూమి పోతుందేమో అని చెప్పి మొత్తమే గుంజుకుంటారు అనుకొని మూడు వందల మంది అక్కడ కూర్చొని ఉన్నారు. నిన్న వాళ్ళు చెప్తున్నారు ఆ రైతులకు ఏం సంబంధం లేదు. వాళ్ళకి సంబంధం లేకుండానే ఎప్పుడైతే ఏ కలెక్టర్ కారుకెళ్ళి దిగి రెండు అడుగు అడుగులేసిండో వేయండిరా అని చెప్పి వెనక కూర్చున్నటువంటి ప్రోకేట్ టీం ప్రోకేట్ చేస్తుంది. ముంగట సీన్ ప్రకారం ప్లాన్ ప్రకారం ఉన్నటువంటి ఈ పదిహేను మంది పోయి కలెక్టర్ను మిగతా వాళ్ళని కొట్టడం మొదలు పెడతారు. అందులో కొంతమంది మహిళలను పెట్టిర్రు, కొంతమంది ఈ సీన్ అంతా జరుగుతున్నప్పుడు సహజంగానే మా భూములు పోతాయనుకునేటటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారు. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో ప్రజల భూముల్ని పోలీసులతో కొట్టించి బెదిరించి భూములు గుంజుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రజల సమస్యలు వినడానికి పోయినటువంటి అధికారుల మీద టిఆర్ఎస్ పార్టీ గూండాలు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి.